బుజ్జి చేసి వెళ్ళిన దౌర్జన్యం చూసి అక్కడ ఉన్న రాజమణి మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇక మళ్ళీ తన గదిలోనికి వెళ్ళి బుజ్జి అన్నయ్య ఫోటో పట్టుకొని ఇలా ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు కానీ నా పక్కన ఉంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఈరోజు వాడెవడో వచ్చి, గోవర్ధన్ మనిషి వాడెవడో వచ్చి రాజమణి అమ్మని నన్ను బెదిరించి వెళ్ళాడు. దెబ్బకి రాజమణి అమ్మ చాలా భయపడుతుంది. నాకు చాలా భయంగా ఉంది. మగదిక్కు లేని ఇల్లు అంటే ఇలానే చూస్తారా? అదే నువ్వంటే అలా కాదు కదా అన్నయ్య, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా ధైర్యవంతుడివి. నువ్వే కానీ నాతో ఉంటే ఇలాంటి అరాచకాలు ఏవి జరగకుండా ఆపేవాడివి కదా అన్నయ్య అని చెప్పి మళ్ళీ బుజ్జి పట్టి ఫోటో పట్టుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, ఇంకెన్నాళ్ళు అన్నయ్య మనకి దూరం, నువ్వు నాకు ఎప్పుడు కనిపిస్తావు అన్నయ్య, మళ్ళీ మన ఇద్దరం మళ్ళీ ఎప్పట్లాగా ఉంటామన్నయ్య అంటూ బుజ్జి ఫోటో పట్టుకొని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం మా అన్నయ్య ఖచ్చితంగా దొరుకుతాడు, ఎప్పటికైనా సరే మా అన్నయ్యకు నేను దగ్గర అవుతాను అని చాలా కాన్ఫిడెన్స్గా ఉంటుంది. రాజమణి అమ్మను నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. తను నన్ను ఇన్నాళ్ళు పెంచి పోషించింది. ఆ అమ్మను మాత్రం నేను మర్చిపోను. అలాగే మన అమ్మ నాన్న కూడా ఎక్కడ ఉన్నారో ఖచ్చితంగా తెలుసుకుంటాను. నేను ఖచ్చితంగా నేను అనుకున్నవి సాధిస్తాను అన్నయ్య. నువ్వు నా పక్కన ఉంటే ఇవేవీ కాదు, ముందు నువ్వు నాకు కనిపించు అన్నయ్య అని చెప్పి బుజ్జి బుజ్జి ఫోటో పట్టుకొని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.